సో స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధంగా ఉండండి, ఎన్ని నిధులు కావాలంటే అన్ని ఇస్తా అని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నాడు అని చెప్పేసి నేను నేను ఒక తమ్నేల్ పెట్టిన. ఏ కింద ఇది ఫేక్ న్యూస్ అని ఓడు, అరే నీకు చెప్పిండారా మా ముఖ్యమంత్రి అని ఓడు, ఇట్లా రకరకాల కామెంట్లు చేసిండు. ఇక వార్త చూడరు ఒకసారి, ఇది చూసినా కానీ మీకు ఒక కన్ఫర్మేషన్ వస్తుంది. గ్రామ పంచాయతీలకు నూట యాభై మూడు కోట్ల రూపాయలు రిలీజ్ చేసింది ఈ సర్కార్ ఒక్కటేసారి. ఒకే రోజు తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై పెండింగ్ బిల్లులు క్లియర్ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఉన్న ఫలంగా గ్రామ పంచాయతీలకు పెండింగ్ ఉన్న బిల్లులు ఎందుకు రిలీజ్ చేసింది? ఉన్న ఫలంగా నిధులు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాను ఎందుకు చెప్తుంది సర్కారు? మంత్రులు అసలు గ్రామాలలో ఏమనుకుంటారు, పరిస్థితి ఏందని చెప్పేసి ఎందుకు ఎంక్వైరీ చేస్తుండ్రు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? సో ఇట్లా ఈ రకంగా చూస్తే ఎన్నికలకు సిద్ధంగా ఉన్నట్టా కాదా? సో ఇది ఎస్డిఎఫ్ నిధు పనులకు ఎనభై ఐదు కోట్ల రూపాయలు కూడా విడుదల. సో గ్రామ పంచాయతీలకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. పెండింగ్లో ఉన్న దాదాపు పదివేల బిల్లులను ఒకే రోజున క్లియర్ చేసి ఏకంగా నూట యాభై మూడు కోట్ల